అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పచ్చి బొప్పాకాయతో ఇన్స్టెంట్ ఆవకాయ రెడీ చేసుకుందాం. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకుంటారా? ఈరోజు మనం పచ్చి బొప్పాకాయతో ఇన్స్టెంట్ పచ్చడి తయారు చేసుకుందాం. ఇది క్యాలీఫ్లవర్ దోశ ఆవలాగానే ముక్క కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటుందండి. దీని రుచి డిఫరెంట్ ఇది. ఇప్పుడు దీనికి ఈ బొప్పాకాయలో ఒక సగం ముక్క తీసుకున్నాను. గట్టిగా ఉంది, పీలర్తో రావడం లేదు ఇది అసలు. ఇందులో ఉన్న గింజలు ఇదంతా కూడా తీసేసుకుందాం. ఈ బొప్పాకాయ ముక్కల పైన చెక్కంతా తీసేసుకుని లోపల గింజల్ని తెల్లని పార్ట్ అంతా కూడా పీలర్తో తీసేసాను. వీటన్నిటిని ఇప్పుడు సన్నటి ముక్కల్లాగా కట్ చేసుకుందాం. ఈ సైజు ముక్కలైతే కొంచెం పంటి కింద పడి కరకరలాడుతూ ఉంటాయి. అన్నీ ఒకే లెవెల్లో కట్ చేసుకుందాం. అన్ని మెజర్మెంట్లు కూడా దీంతోనే చేసుకుందాం. నాలుగు అయిపోయినాయి. నాలుగు కప్పుల బొప్పాకాయ ముక్కలకి ఒక కప్పు కారం వేస్తున్నాను. ఆవపిండి కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కొంచెం తక్కువే వేసుకుందాం, చాలకపోతే తర్వాత చూసుకుని కలుపుకోవచ్చు. హాఫ్ టీ స్పూను పసుపు వేస్తున్నాను. ఇందులో ఒక పదిహేను వరకు వెల్లుల్లిపాయ గబ్బాలు వేసేస్తున్నాను, పొట్టేం తీయలేదు. దీన్ని ఇప్పుడు కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మీరు పల్లి నూనె అయినా నువ్వుల నూనె అయినా, ఆ రెండు అందుబాటులో లేకపోతే రిఫైండ్ ఆయిల్ అయినా కలుపుకోవచ్చు. నేను చూపిస్తాను ఎంత పడుతుందో. రెండు కప్పులు వేరుశెనగ నూనె పోస్తున్నాను. ఈ ముక్కలన్నీ నూనెతో కలిపేసుకుందాం. వాసన అదిరిపోతుందండి, గుమగుమలాడిపోతుంది. ఎంతైనా ఈ పచ్చళ్ళు బాగా టెంప్ట్ చేస్తాయి. ఇప్పటివరకు అన్నీ పచ్చివేనండి, ఏ ఏంచలేదు ఇందులో, ముక్కలతో సహా అన్నీ పచ్చివే. దీన్ని కాసేపు పక్కన పెట్టేస్తున్నాను.
ప్యాన్ పెడుతున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. మెంతులు వేగాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. వీటిని తీసేసి కాసేపు చల్లార్చుకుందాం. మెంతులు చల్లారేలోపు మనం ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను ఆవాలు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, చిటికెడు పసుపు. ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు వేగించుకుందాం. తాలింపు అయిపోయింది. ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లార్చుకుందాం దీన్ని. మెంతులు చల్లారిపోయాయి. రోట్లో వేస్తున్నాను. వీటిని నూరుకుందాం. వేయించి పెట్టుకున్న మెంతుల్ని కచ్చాపచ్చాగా నూరుకున్నాను. అందులోనే ఒక వెల్లుల్లిపాయ గబ్బాలన్నీ తీసి ఇవి కూడా వేస్తున్నాను. ఈ పచ్చళ్ళల్లో ఈ మెంతులు నున్ను వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇష్టం లేని వాళ్ళు వీటిని స్కిప్ చేసేసి తాలింపులో ఇంగు వేసుకోవచ్చు, అది కూడా బాగానే ఉంటుంది. ఇట్లా కచ్చాపచ్చ నూరుకుంటే సరిపోతుంది. తీసేసి పచ్చట్లో కలిపేస్తాను. నేను కొద్దిగా వెల్లుల్లిపాయలను ఎక్కువ వేస్తాను. మీకు ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. తాలింపు వేసుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో కలిపేస్తున్నాను. దీంట్లో ఫైనల్గా నాలుగు నిమ్మకాయల రసం తీశాను. ఆ రసాన్ని కలిపేస్తున్నాను. ఈ నిమ్మకాయ రసాన్ని ఆఖరిలో కలుపుకోండి, అప్పుడే పచ్చడి చేదెక్కకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పచ్చి బొప్పాకాయతో ఇన్స్టెంట్ ఆవకాయ రెడీ చేశాను. ఎంతోసేపు పట్టలేదు చూడండి, తొందరగా అయిపోయింది పచ్చడి. దీన్ని ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకుని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని బొప్పాకాయలో ఉన్న ఫ్లేవర్ కూడా డిఫరెంట్ కదా, ఈ పచ్చడికి కూడా ఆ ఫ్లేవరు ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. పెళ్ళిళ్ళు ఏమైనా శుభకార్యాలు ఉన్నప్పుడు అప్పటికప్పుడు పచ్చళ్ళు పట్టుకోవాలనుకుంటే నిలవ పచ్చళ్ళు ఏమో అన్నీ ఉండవు కదా ఇళ్లల్లో. అలాంటప్పుడు ఇట్లాంటి పచ్చడి కూడా పట్టుకుని కొత్త వెరైటీగా మీరు సర్వ్ చేశారనుకోండి, వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.